మహిళల కోసం ఏర్పాటు చేసిన పింక్ టాయిలెట్లు మహిళలు వినియోగించుకోవాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య మహిళలకు పిలుపునిచ్చారు. ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవం వరల్డ్ టాయిలెట్స్ డే కార్యక్రమంలో Tirupati నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన పింక్ టాయిలెట్లు, శ్రీనివాసం వద్ద ఉన్న మరుగుదొడ్లను మంగళవారం కమిషనర్ మౌర్య పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో మహిళల కోసం ఆర్టీసీ బస్టాండ్ వద్ద ప్రత్యేకంగా పింక్ టాయిలెట్ ఏర్పాటు చేశామని అన్నారు. అయితే మహిళలు ఈ పింక్ టాయిలెట్ను సరిగా వినియోగించుకోవడం లేదన్నారు. ఇందులో మరుగుదొడ్లతో పాటు పిల్లలకు పాలు ఇచ్చేందుకు ప్రత్యేకంగా గది ఏర్పాటు చేశామని, మహిళలు ఉచితంగా వినియోగించుకోవచ్చని అన్నారు. నగరంలో కూడా పలుచోట్ల నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మరుగుదొడ్లు ఏర్పాటు చేశామని, అందులో వినియోగంలో లేని వాటిని తొలగిస్తామని అన్నారు. ప్రజలకు అవసరమైన చోట ఏర్పాటు చేసేలా ఇంజనీరింగ్ అధికారులకు సూచనలిచ్చామని, ఆయా ప్రాంతాల్లో ప్రజల అవసరాలను బట్టి మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తామన్నారు. ముఖ్యంగా మహిళలు, పిల్లలు ఎక్కడంటే అక్కడ వెళ్లలేరు కాబట్టి వారి కోసం ప్రత్యేకంగా మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తామని, వాటిని వినియోగించుకోవాలని అన్నారు. నగరంలో ఉన్న అన్ని మరుగుదొడ్లు శుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Amaraiah, health officer doctor Yuva Anvesh, sanitary supervisor Sumathi తదితరులు పాల్గొన్నారు.